ఈ ఉదయకాలమున దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని వచనాలు మనము ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయంలో కొన్ని వచనాలు మనం చూద్దాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, దివారాత్రము దానిని ధ్యానించు యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగునని పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు. కాబట్టి బైబిల్లో మనం చూస్తే యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు, చూడండి, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగునని బైబిల్లో దేవుడు వ్రాయించాడు. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 8వ వచనములో మీరు చూస్తే ఇంకా చక్కగా వ్రాయించాడు. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును. అది కాలువల యోరను దాని వేళ్ళు తన్నును. చెట్టుకు కలిగిన వెట్ట కలిగినను దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా నుండును. వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు మనం పచ్చగా ఉండాలంటే దేవుని వాక్యాన్ని ధ్యానించేవారుగా, చదివేవారిగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు. దానికి వెట్ట తగలదు, వెట్ట తగిలినా భయపడదు. దాని ఆకు ఎల్లప్పుడూ పచ్చగా ఉంటుందని పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయిస్తున్నాడు. కాబట్టి దేవుని పిల్లలు పరిశుద్ధ గ్రంథాన్ని చదివేది నేర్చుకోవాలి. ఆ నేర్చుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది, అంతవరకు అర్థం కాదు. ఎందుకంటే ఇప్పుడు కీర్తన గ్రంథం 1వ అధ్యాయంలో మనం చూస్తే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండే చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచూ దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువలన యోరును నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె అతడు చేయునదంతయు సఫలమగునని పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు. కాబట్టి శ్రద్ధగా ధ్యానం చేయండి, వాక్యాన్ని చదవండి. వాక్యం ఏమి చెప్తుందో అది దాన్ని గ్రహించి దాని ప్రకారంగా జీవిస్తే మీరు నేను ఆధ్యాత్మికంగా ఎదుగుతాం, ఫలించేవారిగా ఉంటాం, తర్వాత ఆశీర్వాదకరంగా ఉంటాం, ఇతరులకు దీవెనకరంగా ఉంటామని పరిశుద్ధ గ్రంథము తేటగా చెప్తుంది. అందుకనే దేవుని గ్రంథములో మనం యెహోవా గ్రంథాన్ని పరిశీలించి చదువుకోమనింది. చూడండి, పరిశీలించి చదువుకుంటున్నామా? దేవుని వాక్యం ఏం చెప్తుందని అది మనం నేర్చుకుంటున్నామా? దాని ప్రకారంగా జీవిస్తే మనకు దీవెనలు మెండుగా ఉంటాయి. మనం అలా జీవించకపోతే మనకు ఆత్మీయంగా ఎదగలేము, ఫలించలేము, ఇతరులకు మాదిరికరంగా ఉండకుండా ఉంటాం. అందుని బట్టి కాబట్టి మనం శ్రద్ధగా దేవుని వాక్యం, నీ ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించిన అతడు నీటి కాలువల యోరను నాటబడినది, ఆకు వాడక, అంటే ఎప్పుడూ పచ్చగానే ఉంటాడు. 52వ కీర్తనలో మీరు చూసినట్లయితే ఒక మాట, దావీదుని గురించి ఒక మాట మనం చూస్తాం. చూడండి, 52వ కీర్తన 8వ వచనంలో ఒక మాట ఉంది. ఏముందంటే చూడండి, దేవుని వాక్యములో మనం చూస్తున్నాం. 52:8 దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం, ఇలాగుంది. ఏముందో చూడండి. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను. ఇంకొక మాట మనం చూస్తే 17వ అధ్యాయం 15వ వచనంలో కీర్తనలో మనం చూస్తే ఒక మాట ఉంది. కీర్తన గ్రంథం 17వ అధ్యాయం 15వ వచనంలో ఈ మాటలు మనం చూస్తాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. 17వ అధ్యాయం 15వ వచనం, యెహోవా 14-15, నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను, నేను మేల్కొన్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును. దావీదు యొక్క మనం కూడా జీవించాలి. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాడని సెలవిస్తున్నాడు. కాబట్టి పిల్లారా, దేవుని వాక్యం ధ్యానించే విషయంలో శ్రద్ధ చూపండి. చదవడంలో కూడా శ్రద్ధ, ధ్యానించి సత్యవాక్యాన్ని సరిగా విభజించి జీవము గల దేవుని సంఘంలో జనులు ఎలాగ బ్రతకాల్సిందో అది కూడా నేర్పించాలని యేసు ప్రభు నామంలో మనవి చేసుకుంటున్నాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్. చిన్న మనవి, ఈ నెల 12, డిసెంబర్ 12, 13, 14 తారీఖులలో ప్రత్యేక సువార్త ఉజ్జీవ సభలు కోయిలకుంట్ల పట్టణమందు జరుగుతున్నాయి. కాబట్టి మీరందరూ వచ్చి దేవుని వాక్యం విని ఆధ్యాత్మిక మేలు పొంది పరవశులు కావాలని యేసు ప్రభు నామంలో మనవి చేసుకుంటున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక.